Welcome to Vaartha. నేను దేవా. నేడు గాంధీ భవన్లో మాజీ ఎంపీ విహెచ్ హనుమంతరావు గారు అయితే సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి గల ముఖ్య కారణం ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈరోజు ఈరోజు సమావేశం పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ప్రెస్ కాన్ఫరెన్స్ ఏంటంటే చెడు ప్రచారం చేస్తున్నారు బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు కానీ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కానీ. కేవలం వీళ్ళు ముస్లింలకైనా హిందువుల సంగతి ఏంది? ఆయన ఏమన్నాడంటే మా దేశంలో సెక్యులర్ దేశం, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, జైన్, క్రిస్టియన్స్ అందరూ ఉండే దేశం కనుక మైనార్టీలు కూడా మాకు మొదటి నుంచి మద్దతు ఇస్తున్నారు. దాన్ని కూడా ఒక పాలిటిక్స్ చేస్తున్నారు. అందుకే అజరుద్దీన్కు మినిస్టర్ ఇచ్చింది. నిన్నటి వరకు ఏమన్నారు, ముస్లింలకు మంత్రి లేదు క్యాబినెట్లో ఫస్ట్ టైం అన్నారు, అది కూడా ఇచ్చేసినాం. ఇప్పుడు అన్ని ఆరు డిక్లరేషన్ మేము చేసినాం. ఒకటి ఒకటి మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి. అది తప్పనిసరిగా ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఉంటారు కాబట్టి అందరికీ మేము ఇవ్వలేము. ఇంటికి ఒక్కటే ఇవ్వమని నేను చార్మినార్ దగ్గర చెప్పిన. అదేవిధంగా నా ఉద్దేశం లేదు, తప్పనిసరిగా ఇంటికి ఒక్కరికన్నా ఇవ్వాలన్నా దాంతోపాటు ఇవాళ వరల్డ్ కప్ గెలుచుకొని వచ్చిండ్రు మహిళలు. ఎందుకంటే ఈయన స్పోర్ట్స్ సిటీ చేస్తుండ్రు. యావత్ భారతదేశంలో ఎక్కడ కూడా స్పోర్ట్స్ సిటీ లేదు. అక్కడ పటియాలలో ఉన్న అది కూడా నేషనల్ గేమ్. ఇక్కడ రాష్ట్రంలో స్వీట్ సిటీ చేయాలి, నెంబర్ వన్ సిటీ చేయాలి అన్నాడు. కాబట్టి మొన్ననే జరిగినటువంటి వరల్డ్ కప్ మ్యాచ్లో మన భారతదేశ మహిళలు గెలిచి వచ్చారు. వారిని కూడా పిలిచి సన్మానం చేస్తే మనకు ఒక మంచి పేరు వస్తుంది. దీనివల్ల ఇంకా స్పోర్ట్స్ సిటీకి మంచి అవకాశాలు ఉంటుంది, కొత్త అమ్మాయిలకు కొత్త పిల్లలకు అవకాశాలు వస్తాయని అది చెప్పినాం. ఏదైనా వాళ్ళు ఓన్లీ చెడు ప్రచారమే చేస్తున్నారు. మీరేం చేస్తారో డెవలప్మెంట్ చెప్తలేరు. మేము చెప్తున్నాం డెవలప్మెంట్ ఇది చేస్తే ఇవాళ ఎన్నో ఇండస్ట్రీస్ ఏది శ్రీధర్ బాబు పోయి ఇండస్ట్రీ తీసుకొస్తుండే, ఎంతోమంది ఇక్కడికి వస్తున్నారు. ఇంతకుముందు పూనా నెంబర్ వన్ ఉండే, తర్వాత బెంగళూరు ఉండే, ఇప్పుడు నెంబర్ వన్ తెలంగాణ హైదరాబాద్ అయింది కనుక అందరికీ ఉద్యోగాలు వస్తాయి. మేము గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా పెట్టిచ్చేసినాం, గ్రూప్ టూ అవుతుంది. ఈ విధంగా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇచ్చిన హామీలు రైతులు మొదలు పెడితే అన్నీ కూడా ఇస్తున్నాం. కొంత కోట్ల రూపాయలు అప్పు చేసిపోయారు కాబట్టి దాన్ని బట్టి కొంత అంచెలంచెలకి ఇస్తున్న. ఈవెన్ ఏది ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈ ప్రైవేట్ కాలేజీలకు ఇచ్చేది తప్పనిసరిగా రాజశేఖర్ మొదలుపెట్టిండు, దాన్ని మేము కంటిన్యూ చేస్తాం. దానికి నాయకత్వం వహించి రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. విద్యార్థులకు కూడా నేను కోరుతున్నాం, మేము తప్పనిసరిగా ఇప్పించడానికి మేము అంచెలంచెలకి ఇస్తున్నాం. ఏదైతే ప్రైవేట్ కాలేజ్ మిత్రులకు కూడా చెప్తున్నాం, వాళ్ళ ఏది ట్రాప్లో పడకండి, మా రేవంత్ రెడ్డి తప్పనిసరిగా ఇస్తాడనేది నా ఉద్దేశం.
నవీన్ యాదవ్ ఒక రౌడీ అంటున్నారు ప్రతిపక్షాలు.
చూడండి, ఇది ఒక్కటే వాళ్ళకు జరిగింది. ఏ రౌడీ అంటే ఆ లెక్క ప్రకారం చూస్తే నేను కూడా బీజే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొట్లాడిన. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దినం ముందు కూలగొడితే నా మీద ఇప్పటికీ కేసులు నడుస్తున్నాయి. ఇవాళ కూడా పోయి వచ్చిన రోజు పోతున్నా. అదేవిధంగా రావని కానీ ఏమన్నాడు, ఉస్మానియా హాస్పిటల్ను కొత్తది కట్టిస్తానని అన్నాడు. నేను కట్టిస్తున్నా, మొదలైందా లేదా అంటే నా మీద కూడా కేసు పెట్టా. ఇలాంటి కేసులు ఉన్నాయి. దానికి రౌడీ అనే దాని మీద ఏది ఆ పిల్లాడు బీటెక్ చదివిండు, విద్యావంతుడు, తప్పనిసరిగా జనార్దన్ రెడ్డి గారి అడుగుజాడలు నడిచి ఆ ప్రాంతం అభివృద్ధి చేస్తాడు. తప్పనిసరిగా ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఈయన ఇంకా నిర్ణయం జరగలేదని ఇంకా అపోహలు క్రియేట్ చేస్తుండు. ప్రజలు already taken a decision in favour of Congress. ఎక్కడ పోయినా జనములు సందోలు తండల కోసం ఏ ఇంటికి పోయినా ఆ బిడ్డ మాకు రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి అని వాళ్ళే సంతోషంగా చెప్తున్నారు. వీళ్ళు అంటే సన్న బియ్యం కంటే కేంద్ర ప్రభుత్వం సెవెంటీ పర్సెంట్ ఇస్తుంది కాబట్టి నేను దాన్ని ఆపుతామంటున్నారు. మీరు ఆప ఆప ఆపి ఓట్లు తీసు అంటే బెదిరిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఉల్టా మమ్మల్ని బెదిరి, మీరు ఎక్కువ సంఖ్యలో మేము రానియమంటే మీకు చిత్తశుద్ధి లేదు, పేద ప్రజలకు సన్న బియ్యం ఇస్తుంటే వద్దంటారు అనడానికి ఆపడానికి ప్రయత్నం చేస్తేనే మీకు రాజకీయ లబ్ధి గురించే పనిచేస్తున్నారు కాబట్టి పేద ప్రజలకు న్యాయం జరగాలనేది లేదు. గతంలో మేము ఐఐటి ఐఐఎంలో సుప్రీంకోర్టు కొట్టేస్తే కూడా ఆ రోజులలో సోనియా గాంధీ దగ్గర పోయినామమ్మా, మా పిల్లలకు టాలెంట్ ఉన్నది కానీ మీరు అవకాశాలు ఇవ్వాలనేటప్పుడు మన్మోహన్ సింగ్ చెప్తే ఆయన పార్లమెంట్ బిల్లు చేస్తే, మాయావతి మొదలు పెడితే, మమతా మొదలు పెడితే అందరు కూడా లాలూ ప్రసాద్ యాదవ్, శరద్ పవార్ అందరు సపోర్ట్ చేసి మా పిల్లలు అందరూ ఇవాళ ఉద్యోగాలలో ఉంటున్నారు. All India Institute of Medical డాక్టర్లు అవుతున్నారు. కనుక ఈ నలభై రెండు శాతం అయ్యే వరకు మేము పోరాడుతాం. ఢిల్లీలో రేపు శీతాకాల సమావేశంలో అందరి ఇళ్ళకు పోయి కాలు మొక్కుతాం, దండం పెడతాం. ఈ ఈసారి రాకపోతే మా జీవితంలోకి ఎప్పుడు రాదు. ఇది ఒక చట్టం అయితే మాకు లాభం అవుతుంది. గవర్నర్ కోల్డ్ స్టోరేజ్లో పెడతారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలవనియరు. ఏదైనా అందరి దగ్గర పోయి పార్లమెంట్లో బిల్లు పాస్ కావడానికి రాహుల్ గాంధీ ఏది నైన్త్ షెడ్యూల్లో పెడితే రాజ్యాంగ సవరణ జరిగితే మాకు న్యాయం జరుగుతుందని ఆ పోరాటం కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కిషన్ రెడ్డి కింగ్ మేకర్ అంట జూబ్లీ సెలక్షన్స్లో.
కిషన్ రెడ్డి కింగ్ మేకర్ ఆగా ఏ మేకర్ రేపు మళ్ళీ నువ్వు గెలిచి వచ్చినాక రా, ఆయన అప్పుడు కింగ్ మేకరా డౌన్ మేకరా అప్పుడు చెప్తా. ఎందుకంటే ఆయన ఆయనకు ఆయన ఊహించుకుంటుంటే నేను దానికి ఏం చేయ, ఎవరైనా ఊహించుకుంటారు నేను పెద్దవాడిని కావాలని. ఆయన ఆయన ఆలోచనలు ఉన్నారు. ఆయనకు ఆయన దగ్గర నాకంటే ఎక్కువ రాజా సింగ్ ఆయన గురించి చెప్తున్నాడు, నువ్వు డబల్ గేమ్ ఆడుతున్నావు అని. అది కూడా నేను ఎందుకు చెప్పా అంటే అది వాళ్ళ పార్టీ వ్యవహారం, వాళ్ళు ఏమన్నా చేసుకొని. కానీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో తప్పనిసరిగా నవీన్ విజయం తయారైపోయింది. రేపు జరిగే ఎన్నికల్లో తప్పనిసరిగా రెండో నంబర్ ఉన్నది ఏది చేయి గుర్తు తప్పనిసరిగా ఇట్లా బటన్ ఒక ఏలుతోటి వత్తంగానే కుయ్యి అని చప్పుడు వస్తుంది. ఇంటికి పోయి మహిళలు పోయి పొయ్యి ముట్టిస్తే సుయ్యి అని ఇల్లు ముట్టుకోవాలని వాళ్ళని కోరుతున్నా. చలో.
రైట్, కెమెరామెన్ కార్తిక్తో దేవా, వార్త, హైదరాబాద్.
అయ్యే.